بسملة.
سيبنا شوي.
معلش معلش.
మల్లెపూలు కోయడానికి హెబా తన పిల్లలను తెల్లవారుజామున మూడింటికే నిద్రలేపుతున్నారు. ఆ పూల సువాసనను ఒడిసిపట్టడానికి పూర్తిగా తెల్లవారకముందే పనిలోకి దిగడం చాలా కష్టమైన పనే. అయితే ఈ పూదోటల్లో దోమలు, పురుగుమందుల ప్రభావం చాలా ఎక్కువ.
طب أنا ما معيش الا كشاف واحد.
నా దగ్గర ఒకటే హెడ్ల్యాంప్ ఉంది. నా పిల్లలకు చీకట్లో ఏమీ కనిపించదు. ఈ పూల నుంచి గుప్పుమని వచ్చే వాసనతో నాకు చెస్ట్ అలర్జీ వచ్చింది. నా పిల్లలకు చర్మవ్యాధులొచ్చాయి. వాళ్ళెప్పుడూ గోక్కుంటూనే ఉంటారు అంటున్నారు హెబా.
هرش هرش في جسمه.
రాత్రంతా సేకరించిన మల్లెపూలను పూల సేకరణ కేంద్రానికి తీసుకెళ్తారు హెబా. ఆమె సంపాదించిన దాంట్లో మూడవ భాగం మల్లెతోటల యజమాని జేబులోకి వెళుతుంది. ఈ సంపాదన వారికి ఎటూ సరిపోదు. అందుకే ఆమె తనతో పాటు పిల్లల్ని కూడా పనిలోకి దించారు. ఈ పరిస్థితి ఒక్క హెబాదే కాదు. ఈజిప్ట్లో రాత్రి ఏడు నుంచి ఉదయం ఏడు మధ్య పిల్లలతో పనిచేయించడం చట్టవిరుద్ధం. అయినా కూడా చిన్నారులతో మల్లెతోటల్లో యథేచ్ఛగా పనిచేయిస్తున్నారనేందుకు రెండు వేల ఇరవై మూడులో బీబీసీ చిత్రీకరించిన ఈ దృశ్యాలే సాక్ష్యం. ఈజిప్ట్లో మల్లెల వ్యాపారానికి కేంద్ర బిందువుగా ఉన్న అల్ గార్బియా ప్రాంతంలో మొత్తం నాలుగు లొకేషన్స్లో పిల్లలు పనిచేస్తున్నారు. వారిలో ఐదేళ్ల వయసున్న పిల్లలు కూడా ఉన్నారు. వీరు ఈ మల్లెలను ఈజిప్ట్లోని కొన్ని ఫ్యాక్టరీల ద్వారా L'Oreal, Lancome, Estee Lauder's Erin Beauty వంటి సంస్థలకు ఉత్పత్తి చేస్తున్నారు. సురక్షితమైన పని పద్ధతులను ప్రోత్సహించడం, బాలకార్మిక వ్యవస్థ నిర్మూలనపై యుఎన్ మార్గదర్శకాలకు కట్టుబడి ఉంటామని హామీ ఇస్తూ లారియల్, ఎస్టీ లాండర్స్ రెండూ సంతకాలు చేశాయి. మేమీ సాక్ష్యాలను యుఎన్ ప్రత్యేక ప్రతినిధి ప్రొఫెసర్ తొమోయో ఒబోకాతా దృష్టికి తీసుకువెళ్లాం.
Looking at this footage, they are not actually doing
ఈ దృశ్యాలను చూస్తే వాళ్ళు ఏమాత్రం నియమ నిబంధనలను పాటించడం లేదని తెలుస్తోంది. ఎలాంటి భద్రతా ప్రమాణాలు లేవు. ఫలితంగా కార్మికుల మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం దెబ్బతింటున్నాయి. ఈ ఆధారాలు ఇక్కడ చిన్నారులతో ఎంతో ప్రమాదకరమైన పరిస్థితుల్లో పనిచేయిస్తున్నారని చెప్పే సూచికలు.
the worst form of child labor.
మా అధ్యయనాన్ని మేం లారియల్, ఎస్టీ లాడర్ కంపెనీల ముందుంచాం. లోరియల్ ఇలా స్పందించింది. ఏదైనా సమస్య తలెత్తితే లోరియల్ దానికి కారణాలేంటో పరిశీలించి తక్షణం ఆ సమస్యను పరిష్కరిస్తుంది. మేము ఎన్ని జాగ్రత్తలు తీసుకుని నియమాలకు కట్టుబడి పనిచేస్తున్నప్పటికీ ప్రపంచవ్యాప్తంగా కొన్ని చోట్ల లోరియల్ సరఫరాదారులు వాటిని సరిగా పాటించడం లేదు. రైతులకు నష్టం చేసేలా ముడిసరుకును మార్కెట్ ధర కన్నా తక్కువకు కొనాలని మేం పూల కంపెనీలను ఎప్పుడూ ఒత్తిడి చెయ్యం అని లారియల్ చెప్పింది. ఇక ఎస్టీ లాడర్ ఇలా స్పందించింది. బాలల హక్కులను పరిరక్షించడానికి మేం పూర్తిగా కట్టుబడి ఉన్నాం. ఈ విషయంపై విచారణ జరిపించాలని మేం మా సరఫరాదారులను కోరాం. మరింత పారదర్శకతను పెంపొందించడానికి మా సరఫరాదారుల సముదాయాల్లో జీవనోపాధిని మెరుగుపరిచే దిశగా చర్యలు తీసుకుంటున్నామని ఎస్టీ లాడర్ చెప్పింది.